Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ bjp పార్టీ అభ్యర్థి Etela rajender జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని ఫైరింగ్ రేంజ్ నుండి బాలాజీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు వేలాదిగా స్థానికులు, నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో ఏనుగు సుదర్శన్ రెడ్డి, విక్రమ్ రెడ్డి, చంద్రశేఖర్ యాదవ్, జవహర్ నగర్ అధ్యక్షులు కమల్ తదితరులు పాల్గొన్నారు. bjp కమలం గుర్తుకు ఓటు వేసి తనని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతాడని జోస్యం చెప్పారు. రాబోయే ఐదు సంవత్సరాలు ఉచితంగా ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున రేషన్ బియ్యం అందిస్తామని మోడీ bjp ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొమ్ములాటలకే సరిపోతుందని, రాష్ట్ర అభివృద్ధిపై సోయలేదని, ఆసరా దివ్యాంగులకి పింఛన్లు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం నీటి మాటలాగానే మిగిలిపోయాయని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ ఉత్తచిప్ప లంకబిందెలు ఇవ్వలేదని పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ప్రజల్లో సానుభూతి పొందుదామని చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. రైతు కంట నీరు పెట్టినా ఏ ప్రభుత్వాలు మనుగడ సాధించలేదని, సరైన కరెంటు, మద్దతు ధర లేకపోవడంతో దిక్కుతోచని స్థితిలో రైతులున్నారని విమర్శించారు. దేశ అభివృద్ధి ప్రధాని మోడీతోనే సాధ్యమని bjp పార్టీ పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
పూల వర్షం కురిపించి మాకు స్వాగతం పలికిన జవహర్ నగర్ ఆడబిడ్డలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. దీంట్లో మా దీంట్లో పాల్గొన్న మా సహచర కార్యకర్తలు, ఆనాటి తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మొన్ననే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసినటువంటి వైఎస్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, మా డివిజన్ అధ్యక్షులు కమల్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు, అదేవిధంగా పెద్దలు నందారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, పేరు పేరున మా నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీడియా మిత్రులతో సహా నా పేదల జోలికొస్తే నీ ఫలితం ఫలితమని చెప్పిన మా నాడు మేము. ఇక్కడ నివసించేది అత్యధిక మంది ప్రజలు తెలంగాణ పల్లెల్లో ఉపాధి లేక కన్న తల్లిని వదిలిపెట్టి, కన్న గడ్డను వదిలిపెట్టి పొట్ట చేత పట్టుకుని వచ్చిన ప్రజలు ఇక్కడ ఉంటారు.
ఎమ్మెల్యే ఎన్నికలు జరిగిన నాడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్ని మాటలు చెప్పిండో అవన్నీ మీకు గుర్తు ఉండి ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. తొమ్మిదవ తారీఖు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా, పదవ తారీఖు నాడు అన్నిటి మీద సంతకం పెడతా అని చెప్పిండు. నేను ఒకటొకటి అడుగుతా ఉన్నా, మీకు ఎవరికైతే ఆనాడు కొత్త పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ ఇచ్చిందా ఈ ముఖ్యమంత్రి అని చెప్పి అడుగుతా ఉన్నా. కొత్త పెన్షన్ ఇచ్చిందా మీకు? రెండవది, రెండు వేల రూపాయల పెన్షన్ ఏం పిశాది నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిందా నాలుగు వేల రూపాయల పెన్షన్? ఇవాళ కాళ్ళు లేని వాళ్లకు, చేతులు లేని వాళ్లకు, నడుములు వంకర పోయిన వాళ్లకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిందా మీకు? నా ఆడబిడ్డలకి నా ఆడబిడ్డలకి కుటుంబాన్ని పోషించే బాధ్యత ఆడబిడ్డల మీద ఉందని చెప్పి కొంతమంది మగవాళ్ళు బాధ్యత మర్చిపోతే కుటుంబాన్ని సాతున్నది వాళ్ళే అని చెప్పి మీకు రెండు వేల ఐదు వందల రూపాయల వృత్తి ఇస్తా అని చెప్పిండా? చెప్పిండా? ఏ మహిళకైనా రెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు నెలలుగా వస్తుందా? మరి అడుగుతున్నారా మీరు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప, అవునా కాదా నా బాలాజీ నగర్ చౌరస్తాలో తేల్చుకుందామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు చెక్ వస్తుంది, ఆ చెక్కు కూడా ఆరు నెలలకు ఏడాదికో వస్తుంది. ఈయన ఏం చెప్పిండు? లక్ష రూపాయల చెక్కు ఏం కర్మ, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఈ నాలుగు నెలల్లో కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి ఆడబిడ్డలకి తులం బంగారం వచ్చిందా? వచ్చిందా? చదువుకున్న ఆడపిల్లలకి, చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండా? చెప్పిండా? వచ్చిన వాళ్ళు చేయలేపట్టండి. వచ్చినా స్కూటీ రాలే, వృత్తి రాలే రెండు వేల ఐదు వందల రూపాయలు. నా ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా ఆటో డ్రైవర్లకు రెండు వేల రూపాయలు? రెక్కల కష్టం చేసుకునే వాళ్ళు, అడ్డా మీది కూలీలకి, రైతుల కంటే రైతు బంధు వస్తుంది, నా కూలీలకు కూడా ఆదుకోవాలని చెప్పి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇస్తుందా పన్నెండు వేల రూపాయలు?
ఏది లేదు, ఏది లేదు. ఇప్పుడు ఏమంటాడు కేసీఆర్? నాకు ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటున్నాడు, ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నేను సచివాలయానికి పోయినా అక్కడ లంకె బిందెలు దొరుకుతాయని చెప్పి అనుకున్నా, కానీ ఖాళీ కుండలే దొరుకుతాయని చెప్పి వెకిలి మాట మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా, సోయి లేకుండానే ఎన్ని హామీలు ఇచ్చినావా? ఇవాళే ఇలా ఆర్థిక మంత్రి, మొన్నటి దాకా ఆర్థిక మంత్రిగా పనిచేసిన హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసిండు, ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఆగస్టు లోపు కనుక నువ్వు కట్టగలిగితే నేను రాజీనామా చేస్తా శాస్త్రంగా అని చెప్పి ఛాలెంజ్ చేసిండు. దానికంటే ముందు నాలుగు నెలలుగా చెప్తా ఉన్నా నేను, ఎన్నికల ముందు కూడా చెప్పినా, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి జేజమ్మ దిగచ్చినా కూడా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒకేసారి రైతాంగానికి బ్యాంకులు కట్టే దమ్ము నీకు లేదని చెప్పినా, ఇవాళ మాత్రం అంటుండు, దేవునితో చెప్తున్నా, ఒట్టేసుకొని చెప్తున్నా అంటున్నావు. నీకు దమ్ముంటే హైదరాబాద్లో భూములు అమ్మకుండా, హైదరాబాద్లో భూములు అమ్మకుండా నువ్వు కట్టగలిగేటువంటి దమ్ము నీకుందా అని చెప్పి అడుగుతున్నా. ఇవన్నీ వస్తున్నప్పుడు చూసుకుంటున్నా, వస్తున్నా ఎక్కడ వస్తలేదు, కానీ వైన్ షాప్లో మాత్రం లైన్లు కట్టి తీసుకుంటాను. ఏం చెప్పినవయ్యా నువ్వు? ఊర్లల్లో బెల్ట్ షాపులు గల్లీ గల్లీకి పెట్టిండు, అవన్నీ కూడా తీసేస్తా, తాగుడుకు బానిసలై కొంపలు కొల్లేరైపోతున్నాయి. ఇవాళ తాగి అనారోగ్యం పాలై చచ్చిపోతే ఇవాళ తండ్రి లేని పిల్లలుగా, భర్త లేని భార్యగా జీవించే దుస్థితి తెలంగాణలో ఉంది. నేను వచ్చినాక బెల్ట్ షాపులు బంద్ చేస్తా అని చెప్పిండు. కానీ మనం చూసుకుంటూ వస్తున్నా, బడి పక్క పంటి వైన్ షాపే, గుడి పక్క పంటి వైన్ షాపే, మహిళలు తిరిగే దగ్గర కూడా వైన్ షాపే. మా వాళ్ళు కష్టపడి కష్టపడి సంపాదించుకున్న సొమ్ము సగానికి ఎక్కువ తాగుడుకు పోతున్న మాట వాస్తవం అవునా కాదా? నా ఆడబిడ్డలారా ఆలోచించబడి చెప్పుకుంటా ఉన్నా. ఇవాళ మీకు తెలుసా, తెలంగాణ వచ్చినాడు తెలంగాణ వచ్చినాడు ఈ వైన్ షాపుల ద్వారా గవర్నమెంట్కి వచ్చే డబ్బు పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇవాళ వస్తున్న డబ్బు రేవంత్ రెడ్డి సర్కారుకి, మొన్నటిదాకా కేసీఆర్ సర్కారుకి ఈ వైన్ షాపుల ద్వారా మనం రెక్కలు ముక్కలు చేసుకొని రక్తాన్ని చెమటగా మార్చుకొని కూలీ పైసలు తెచ్చుకుంటే ఆ కూలీ పైసలు గవర్నమెంట్ కట్టే ఎంతో తెలుసా? నలభై ఐదు వేల కోట్ల రూపాయలు, నలభై ఐదు వేల కోట్ల. ఒకవేళ కనుక ఈ వైన్ షాప్ బంద్ అయిపోతే ఈ ఉన్న రెండు వేల రూపాయల పెన్షన్ రాదు, ఈ ఉన్న రెండు వేల రూపాయల పెన్షన్ రాదు.
జీతాలు ఇవ్వడానికే పైసలు పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ చెప్తే ఉడవదు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, మీ దగ్గర ఓట్లేసి గెలిపించింది. కానీ ఇవాళ వరంగల్, ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్ లో ఆయన మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండు. కానీ ఇవాళ ఇక్కడ మాత్రం టీఆర్ఎస్ పార్టీ రేపు ఢిల్లీకి పోయే పార్టీ కాదు, ఇక్కడ అధికారం లేదు, ఢిల్లీకి పోయే పార్టీ కాదు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తే ఇవాళ దానికి అది చెల్లని రూపాయని చెప్పి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? నలభై సీట్లున్న కాంగ్రెస్ పార్టీ మూడు వందల సీట్లు అయితే ప్రధానమంత్రి అవుతాడు కదా, మరి ఎట్లయితాడు? వస్తే గిస్తే కాంగ్రెస్ పార్టీకి ఇంకో ఐదు సీట్లు పెరుగుతాయి కావచ్చు, ఒక ఐదు సీట్లు తగ్గుతాయి కావచ్చు. అంటే రాహుల్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చే ప్రసక్తి లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే ప్రసక్తి లేదు, అక్కడి నుంచి లంక బిడ్డలు తెచ్చేది లేదు, మనకి ఇచ్చిన హామీలు అమలు చేసేది లేదు. అందువల్ల ఇవాళ మళ్ళీ దేశంలో ప్రధానమంత్రి ఎవరు కావాలి? ఎవరు కావాలి? ఇవాళ పని చేసే బాధ్యత నా మీద ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఈ ఎంపీ పోయి నాలుగు పైసలు తెచ్చేది లేదు. నా జవహర్ నగర్ లో పేదవాళ్లకు ఇల్లు రావాలంటే, నా జవహర్ నగర్ లో రోడ్లు రావాలంటే, నా జవహర్ నగర్ లో డ్రైన్లు కట్టాలంటే, నా జవహర్ నగర్ లో దవాఖాన రావాలంటే, నా జవహర్ నగర్ లో ఒక మంచి ఇండస్ట్రీ రావాలంటే, నా జవహర్ నగర్ అడ్డ మీద నా కూరలు బయటకు పోకుండా చదువుకున్న పిల్లలకు ఉపాధి రావాలంటే, నా జవహర్ నగర్ లో స్కిల్ డెవలప్మెంట్ స్టేషన్ రావాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తేనే సాధ్యమవుతుంది. G O number fifty eight, G O number fifty nine ఆనాడు వేసుకున్న గుడిసెలకు రెగ్యులేషన్ పెట్ట డబ్బులు కట్టమని చెప్తా ఉన్నారు. నీ అబ్బ జాగిరా అని చెప్పి అడుగుతున్నా. మా వాళ్ళు అరవై గజాలలో ఎనభై గజాలలో ఇల్లు కట్టుకున్నాం తప్ప మూడు వందల గజాల్లో నాలుగు వందల గజాల మా వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు. ఇవాళ బంజారాహిల్స్ ఎక్కడో ఈ చెత్త కుప్ప మధ్యన దిక్కు లేక దుర్గంధం చిమ్ముతున్నా, పురుగులు పారుతున్నా, ఆరోగ్యాలు ఖరాబైనా కూడా ఇవాళ ఇక్కడనే వండుకుంటా కుటుంబాన్ని పోషించుకున్న మా జవహర్ నగర్ మీద ఇవాళ దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద దుర్మార్గంగా ఇది కట్టు అది కట్టమన్నా కూడా చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ నాయకులుగా సిద్ధంగా లేదని మనం చేస్తాం.
మీకు తెలుసు తెలంగాణ ఉద్యమం నాడు ఎట్లా కొట్లాడింది. మీకు తెలుసు, ఇంతకుముందు మా విక్రమ్ గారు చెప్పిండు, ఆర్థిక మంత్రిగా అవకాశం వస్తే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్లలో పేద పిల్లలు చదివే వాళ్ళకి సన్న బియ్యం పెట్టింది అలా నేనే అని చెప్పి మనం చేస్తాం. కరోనా కష్టకాలంలో ఇంతకుముందు విక్రమ్ గారు చెప్పినట్టుగా ఇవాళ ఆదుకోవడమే కాదు, పేషెంట్ల మధ్య తిరగడమే కాదు, ఇవాళ రెండు వ్యాక్సిన్లు ఆనాడు మోడీ గారు పంపిస్తే ఇవాళ రెండు డోసులు ఇచ్చి బూస్టర్ డోసు కూడా ఇచ్చి కరోనా అంటే వణికిపోయిన సందర్భాన్ని చూసినాం మనం. ఇవాళ కరోనా అంటే భయం లేని వాతావరణాన్ని తెచ్చిపెట్టిన నాయకుడు నరేంద్ర మోడీ గారు అంటే మనం చేస్తున్నాం. అందుకే ఇవాటి కూడా నా జవహర్ నగర్లో పేదవాళ్ళు తినే ఐదు కిలోల బియ్యం మోడీ గారి సర్కారు పంపించింది తప్ప కేసీఆర్ పంపించింది కాదు, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా పంపించిన బియ్యం కాదు. ఇంకా ఐదేళ్ల వరకు కూడా ఆ బియ్యం కేంద్రమే పంపిస్తారని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక ఆయన అంటాడు జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతున్నా అని చెప్పి. ఇవాళ ఇక్కడ నేను అడుగుతున్నా, జవహర్ నగర్లో గుడి ఉందా లేదా? ఎందుకు కట్టుకున్నాం? ఎందుకు కట్టుకున్నాం? రాముడు లేని అయోధ్య ఉండొద్దని, రాముడు లేని అయోధ్య ఉండొద్దని, దేవుడు లేని గ్రామం ఉండొద్దని, దేవుడు లేని గ్రామం ఉంటే బరకత ఉండదని చెప్పి మనం భావిస్తాం. ఇవాళ దేశానికి ఇవాళ కాదు, ఐదు వందల ఏళ్ల క్రితం అక్కడ గొప్ప అయోధ్యలో రామాలయం ఉండే, ఆ రామాలయం ఆవిడ కూల్చేసిండ్రు. దేశానికి అరిష్టం జరిగింది, అనేక మంది చనిపోయిన కూడా కావాలని చెప్పి మోడీ గారు చెప్పడం చేస్తున్నాం. ఇవాళ మోడీ గారే కదా గ్రామాల టాయిలెట్ కట్టిస్తున్నది, మోడీ గారే కదా డబుల్ బెడ్రూమ్ పంపిస్తున్నది, మోడీ గారే కదా ఇవాళ రోడ్లు వేయిస్తున్నది, మోడీ గారే కదా రైల్వే స్టేషన్లు బాగు చేస్తున్నది. అందువల్ల చెప్తే ఒడవదు, ఇంకా మేము నాగారం పోవాలి, ఆ దమ్మాయిగూడెం పోవాలి. కాబట్టి నేను కొత్త కాదు, నా మాటలు కొత్త కాదు. జవహర్ నగర్లో నివసిస్తున్న వాళ్ళు తొంభై శాతం తెలంగాణ పల్లెల నుంచి వచ్చినది కాబట్టి పది పదిహేను శాతం బయట వాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళు కూడా పేదలు ఉండొచ్చు. అందరికందరం ఇవాళ నిండు మనసుతో మీ బిడ్డ అయినటువంటి నన్ను ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తును గెలిపించాలని చెప్పి ఢిల్లీలో మోడీ గారి ప్రభుత్వాన్ని మూడోసారి తేవడంలో మీరంతా కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై! తెలంగాణ, జై తెలంగాణ! కమలం పువ్వు గుర్తుకే.